Hi viewers, నేను డ్రగ్స్ తీసుకోవటాన్ని, రేవ్ పార్టీలకు అటెండ్ అవటాన్ని, ఇంకా వేరే వేరే ఏదన్నా చెత్త చెదారం అనేటువంటి ఇష్యూస్కి సంబంధించి నేను ఎవరిని support చేయను. ఉన్న విషయాన్ని చెప్తా. ఈ చెప్పేటప్పుడు కొంచెం Hema పట్ల ఎక్కడన్నా కొంచెం సింపతి చూపిస్తున్నట్టు మీకు అనిపిస్తే వేరేలాగా అనుకోవద్దు. ఫస్ట్ థింగ్, ఊళ్ళల్లో కానీ సిటీలలో కానీ ఓ మగోడు ఉన్నాడు, బయట వారిని ఎవరో ఏదో అన్నారు, వాడు వాళ్ళని ఏం చేయలేక ఇంట్లోకి వచ్చి ఇంట్లో భార్య మీదో కూతురు మీదో లేదా తల్లి మీదో చేయి చేసుకుంటాడు. వాళ్ళు ఏదో చిన్నపాటి పొరపాటే చేస్తారు, నో డౌట్. ఏంది ఇది ఎన్నిసార్లు చెప్పాలి మీకు, చెప్తే అర్థం కాదు. అదే వాళ్ళ మీద అరుస్తాడు, చేయి చేసుకుంటాడు. Then ఇంట్లో ఇంకో పెద్ద ఆయన ఉన్నాడు, అది గమనించాడు. ఏందిరా ఇది, ఇంట్లో ఆడవాళ్ళ మీద ఏంట్రా ఇది అని అంటే, ఏం చేద్దాం బయట ఒకటే గొడవలు, నా వల్ల అవ్వలేదు, ఆ కోపం ఇట్లా చేశానంటే అప్పుడు ఆ పెద్ద ఆయన అంటాడు, ఒరే ఆడింగ్ లేదవా, బయట మగవాళ్ళు ఎవరు నిన్ను చేస్తే వాళ్ళ మీద తిరగబడాలి, పోరాడాలి, లేదంటే మూసుకొని ఉండాలి, ఇంట్లో ఆడవాళ్ళ మీద ఏంటంటే ప్రతాపం అని చెప్పేసి అంటాడు. Then వాడు అంటాడు, వీళ్ళు చేసిన కూడా తప్పే కదా అంటాడు. వీళ్ళు చేసిన తప్పేరా, దాన్ని కొట్టాల్సిన అవసరం లేదురా, నెమ్మది కూడా చెప్పొచ్చురా, బట్ బయట నేను చేస్తే అది మాత్రం ఘోరంరా అని చెప్పేసి అంటాడు. ఇన్ కేస్ ఇంట్లో వాళ్ళు నిజంగా అంత పెద్ద తప్పు చేస్తే ఆ పెద్దాన్ని కూడా ఏమనడు అనమాట, వాళ్ళు చేసిన తప్పేరా, కొట్టరా తిట్టరా అని చెప్పేసి అంటాడు. అలా చెప్పి నేను తిట్టడం కొట్టడం ప్రోత్సహించను. నేనేమంటానంటే, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి Manchu Vishnu గత రెండు సంవత్సరాల క్రితం ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటూ ఉన్నాడు. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో సభ్యులుగా ఉన్నటువంటి ఎంతమంది ఈ రేవ్ పార్టీలో, డ్రగ్స్ పార్టీలో దొరుకున్నారు, ఆడాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చిన్నగానే పెద్దగానే. తర్వాత వేరే వేరే కేసులు ఇరుక్కున్న వాళ్ళు ఎంతమంది, కోర్టులకు వెళ్ళిన వాళ్ళు ఎంతమంది, జైలుకి వెళ్ళిన వాళ్ళు ఎంతమంది, ఇల్లు చెక్ బౌన్స్లు కూడా ఉన్నాయి. సో ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే అతను ఏదైతే చెప్పి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎన్నికల్లో గెలుచున్నాడో, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ బిల్డింగ్ కట్టేస్తే నా సొంత డబ్బులతో కట్టాడా, కంప్లీట్ అయిందా? సో ఇవన్నీ కూడా ఓ పక్కన ఉన్నప్పుడు Hema గురించి వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏదైతుందో అది కొంచెం నాకు హట్టింగ్ అనిపించింది, అంతకుమించి ఏమిలా. హట్టింగ్ అన్న వాడు ఎందుకు యూజ్ చేశా, నిన్న నిన్న ఇదే Manchu Vishnu వచ్చి, ఏయ్ ఏం మాట్లాడుతున్నారు మీరు, Hema ఒక తల్లి, Hema ఒక మహిళ, మా తెలీదు మరి, ఆమె గురించి మీరు తప్పుగా మాట్లాడొద్దు, తప్పుగా రాయొద్దు, అన్ని నిరాధార ఆరోపణలు ఇవి, ప్రూవ్ అయితే మేమే ఆమె చర్యలు తీసుకుంటాం, అప్పటి వరకు మీరు సైలెంట్ ఉంటారు, అది ఇదే అన్నాడు. నేనే వీడియో ఇచ్చా, ఏమయ్యా విష్ణు, బెంగళూరు పోలీసులు చెప్పిందే కదా మీడియా చెప్తుంది, నువ్వు వచ్చి ఏం మాట్లాడుతున్నావు ఏంటని చెప్పేసి నేను వీడియో ఇచ్చా. కింద కామెంట్ కూడా చాలామంది గట్టిగానే పెట్టారు, కరెక్ట్గా నా సార్ దమ్మున్న జర్నలిస్ట్ అంటే మీరని చెప్పేసి. నేను జెన్యున్గా చెప్పాను అంతే, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను. మరి అప్పుడు ఎవరన్నా ఏమన్నా అన్నారో లేదా మన వీడియో చూసాడో తెలియదు కానీ మనిషి భయంకరమైన ఎమోషన్లో ఉన్నాడు. ఎందుకు, నిన్న కౌంటింగ్ హడావుల్లో పడి నేను Hema వీడియో ఇవ్వాల, ఆమెని బెంగళూరు పోలీసులు అరెస్ట్ చేస్తారు కదా, కోర్టులో ప్రవేశపెట్టారు. కోర్టులో ప్రవేశపెడితే ఆ డేటా అన్నది మనకు బయటికి రావట్లా, మొత్తానికి ఏదో సీరియస్ కేసులో ఇరుక్కుంది ఆమె. ఎందుకు మిగతా వాళ్ళని విచారణ చేసి పంపించారు, ఈమె మాత్రం రిమాండ్ విధించారు.
సో రిమాండ్ విధించడం అంటే ఏంటి? పద్నాలుగు రోజుల పాటు మొత్తానికి ఏదో కొంచెం పెద్ద క్రైమే ఉంది, తెలియకుండా అనకూడదు కాబట్టి జనరల్ ఇటువంటి వాటిలో ఏంటి, అమ్మాయిని సప్లై చేశారనో, లేదు అన్నప్పుడు డబ్బు తీసుకుని ఇంకేదైనా మోసం చేశారనో, లేదన్నప్పుడు డ్రగ్స్ తీసుకున్నారనో, ఇంకా ఇంకా వేరే వేరే చెత్త చెదర రకరకాలు ఉంటాయి. సో నాకు నిజంగా తెలియదు ఏ విషయాన్ని, ఏ విషయంలో ఆమెని రిమాండ్ విధించారో నాకు నిజంగా తెలియదు. బట్ ఈ టైప్ ఆఫ్ ఇష్యూస్ ఉండొచ్చు అని అంటున్నా అంతే. అదర చిన్నవైతే చిన్నదనుకోండి, జస్ట్ డ్రగ్స్ తీసుకుంది, దొరికింది, బాధితురాలయ్యా అనుకుంటే కౌన్సిలింగ్ పిచ్చి పంపించండి ఆయన జడ్జిలే చెప్తారు. బట్ ఇక్కడ అలా లేదు సిచ్యువేషను. రిమాండ్ విధించారంటే ఇది పెద్ద ఎఫెన్సే. Then ఏమైంది, ఇదే విషయం మంచు విష్ణుకి తెలిసినట్టుగా ఉంది. మేబీ వీళ్ళకున్న కాంటాక్ట్స్ ద్వారా బెంగళూరు పోలీసుల ద్వారా అసలు విషయం ఏంటి తెలుసుకోండి అని చెప్పేసి అనుకున్నప్పుడు తెలుసుకొని ఉంటారు. మేబీ అతను పెద్దదే ఉండొచ్చు ఇష్యూ. దాంతో ఇంకేం చేస్తారు, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ గ్రూప్లో పెట్టాడట, ఆమె తప్పు చేసిందా చేయలేదా అని తేలే వరకు ఆమెని మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి సస్పెండ్ చేద్దాం అనుకుంటున్నా ఏంటని చెప్పేసి అన్నాడంట. మిగతా వాళ్ళు ఏముంది అన్న, నువ్వు ఎంత చెప్తాను అన్న, అయ్యో ఏమా అంత పెద్ద తప్పు చేసిందా, సస్పెండ్ చేద్దాం అని ఇంకొంతమంది అని ఉండొచ్చు. అండ్ హేమ అంటే నచ్చని వాళ్ళు బోల్డ్ ఎంతమంది ఇండస్ట్రీలో, దాంతో ఇంకేముంది సస్పెండ్ చేయండి అన్నారు. సో సస్పెండ్ చేశారు. ఇక ఆమె తప్పు చేసింది అని తేలిందంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సభ్యత్వం ఉందే దాన్ని రద్దు చేస్తామని అంటున్నారు. ఇంకా దాన్ని రద్దు చేస్తే ఇంకేముంది, ఇంకా ఆఫర్లు రావు, ఏమి రావు. ఆఫర్ రావంటే మళ్ళీ రిజిస్టర్ చేయాలి, లేదన్నప్పుడు ఇంకా ఆమె తిప్పలే పడాలి. సో ఇంత ఇష్యూ జరిగాక ఇంకా ఆఫర్లు వస్తాయి అనుకుంటే కష్టమే. చే చేతులారా ఆమె చేసుకున్న అతి పెద్ద తప్పిదం, స్వయంకృత అపరాధం. క్లియర్గా బెంగళూరు పోలీసులు రిలీజ్ చేసిన దానిలో ఆమె కనిపిస్తూనే ఉంటే నేను హైదరాబాద్ చిల్లవుతున్నా ఫ్రెండ్స్, నేను కాదు ఫ్రెండ్స్ అనటం ఏంటి? వాళ్ళు ఏకంగా టెస్టులు చేసి కృష్ణుడిని చెప్పిన తర్వాత నేను కాదు, నేను పోలీసుల మీద న్యాయ పోరాటం చేస్తానని చెప్పేసి అనటం ఏంటి? వాళ్ళని రెచ్చగొడటం ఏంటి? ఇదంతా జరిగాక విచారణ రామ్మ, నువ్వు డ్రగ్స్ కేసులో పాజిటివ్ అని తెలియదమ్మా అంటే నేను రాను, నాకు ఫేవర్ అని చెప్పటం ఏంటి? మరలా నోటీస్ వస్తే ఎలాగపోతాడు ఈసారి ఇలా కాదని వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళిపోయారు. నిజంగా ఏ మాత్రం బుర్ర వాడినా ఆమె ఏజ్కి ఖచ్చితంగా పోలీసులు హెల్ప్ చేసేవాళ్ళు. ఆమె కనుక ఎక్కువ ఏమంటారు కన్ఫెస్ స్టేట్మెంట్ ఇచ్చినా అప్రూవ్గా మారిన చేతిలో పెద్ద రిస్క్ చేసింది. ఈమె వెనక ఎవరో ఉండి ఈమెను తప్పుదారి పట్టించారు, అనవసరంగా ఆమె లైఫ్ స్పాయిల్ చేశారు. ఇప్పుడు ఏకంగా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి సస్పెండ్ చేశారు. రేపు ఈమె తప్పు చేసిన తేలితే ఏకంగా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ గుర్తింపు కూడా రద్దు చేస్తారు, సభ్యత్వం రద్దు చేస్తారు. ఇటువంటి తప్పు దయచేసి వీళ్ళు ఎవరూ చేయకండి. నేను గతంలో కూడా ఇదే చెప్పా, ఇప్పుడు ఇదే చెప్తున్నా. పోలీసుల దగ్గర ఒకవేళ మీరు కనుక ఆల్రెడీ తప్పు చేసినట్టుగా మీకు తెలుసుంటే దగ్గర పోలీసుల విషయం చెప్పండి, అంతేగాని దాద్దామని మీరు అనుకుంటే వాళ్ళ ద్వారా కానీ తెలుసుకున్నట్టయితే కంపు కంపు అయితే. ఈవెన్ కోర్టులో కూడా చూడండి, మీరు తప్పు చేశారని చెప్పేసి ఒప్పుకుంటే వాళ్ళు మీ శిక్ష తగ్గిస్తారు. అంతే తప్ప నేనేం చేయదని అంటూ ఉంటే పోలీసులు మొత్తం ప్రూఫ్ సబ్మిట్ చేస్తే మరి ఎదవా వచ్చే పనికి మళ్ళీ తప్పు చేశారని తెలుస్తుంది, తప్పు చేసి తెలుస్తున్నారు ఎదవా అని గట్టి శిక్ష వేస్తారు. So be careful and be practical. తప్పులు మాత్రం చేయకండి ప్లీజ్.